అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 16th July Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. 21వ తారీఖున మనకి ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ కాన్ఫరెన్స్ ఉంది, వర్క్షాప్. దానికి సంబంధించిన వివరాలని కూడా మీకు profitmaster.in వెబ్సైట్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. చాలా వేగంగా రిజిస్ట్రేషన్స్ పూర్తవుతున్నాయి. ఏషియన్ మార్కెట్స్లో except Nikkei most of the markets బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. లైక్ కాస్పీ ఫ్లాట్గా, హాంకాంగ్ 1.3%, షాంఘై కూడా దాదాపు 0.5% మేర నష్టాల్ని మూటగట్టుకుని ట్రేడ్ అవుతోంది. అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 0.5% మేర, S&P 500 0.25% మేర, డౌజోన్స్ కూడా ఒక 0.5% మేర లాభాలతో ముగిశాయి. ఆయిల్లో బ్రెంట్ క్రూడ్ $85 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. గోల్డ్ $2,430 దగ్గర ట్రేడ్ అవుతూ దాదాపు ఒక నెల రోజుల గరిష్ట స్థాయికి చేరుకుంది. Powell indicates Fed won't wait until inflation is down to 2% to cut rates. So 90కి ముందు ఒక మాట, 90 తర్వాత ఒక మాట అని మన దగ్గర ఎట్లా మాట్లాడుకుంటాం, అలా అక్కడి మాటలు కూడా వాళ్ళ అంతటి పెద్దవాళ్ళ మాటలు కూడా వారం రోజుల ముందు ఒక మాట, వారం రోజుల తర్వాత ఒక మాట. సో మాటకి మాటకి పొంతన లేకుండా తగ్గిస్తామని తగ్గించమని, ఇన్ఫ్లేషన్ కంట్రోల్ చేసిన తర్వాతే అని చెప్పి ఇలా రకరకాల వ్యాఖ్యలు ఊరికే మార్కెట్ని కన్ఫ్యూజన్కి గురి చేయడం తప్ప వేరే ఇదేమీ కనిపించట్లేదు. అండ్ మన మార్కెట్స్ పరంగా ఒక్కసారి చూస్తే ఇవాళ Bajaj Auto, L&T Finance, Just Dial results announce చేయబోతున్నాయి. Vedanta qualified institutional placement ద్వారా నిధులు సమీకరించబోతోంది. ₹461.20 price fix చేసింది. అండ్ Spicejet 127 కోట్ల రూపాయల నికర లాభాలని అనౌన్స్ చేసింది. గతేడాది ఇదే సమయంలో నష్టాలని అనౌన్స్ చేసింది. జియో గత క్వార్టర్ తో పోలిస్తే 6% మేర లాభాల్లో క్షీణత నమోదైంది. Zee 2000 కోట్ల రూపాయల ద్వారా సమీకరించబోతోంది సెక్యూరిటీల జారీ ద్వారా. HDFC AMC లాభాల్లో 26% మేర మనం జంప్ చూసాం. ఏంజిల్ వన్ ప్రాఫిట్స్ 14% మేర తగ్గాయి. అండ్ క్యూరేటివ్ పిటిషన్ ఒకటి AGRs మీద వోడాఫోన్ దాఖలు చేయడం చూస్తున్నాము. Unichem Labs has issued 5 observations. USFDA has issued 5 observations. వాళ్ళ గోవా ఫెసిలిటీలో 5 కొద్దిగా ఇబ్బందికర పరిణామాలని అబ్జర్వేషన్స్ని, అంటే అవకతవకలు కానీ లేకుంటే అవకతవకలు ఇన్ సెన్స్ ఫ్రాడ్ అనే కాదు, బట్ అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ విషయంలో ఇబ్బందులు ఉన్నదాన్ని USFDA గుర్తించింది. వాళ్ళు త్వరగా దాన్ని సార్ట్అవుట్ చేసుకుంటేనే మళ్ళీ వాళ్ళ ప్లాంట్ నుంచి ఎగుమతులు అవుతాయి. ఉజాస్ ఎనర్జీ ఒకటికి issuance of 1 bonus shares for every 4 shares, 4 షేర్లకి ఒక బోనస్ షేర్ని అప్రూవ్ చేసింది Ujaas Energy. Hindustan Unilever has approved the sale and divestment of the company's water purification business to AO స్మిత్కి $72 million వాళ్ళ వాటర్ బిజినెస్ని విక్రయించారు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో LTCG auditions for a new Role in India Realty Show. So ఇక్కడ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ విషయంలో ప్రభుత్వం ఒక సమూల మార్పులు తీసుకురావచ్చేమో అన్న ఒక అంచనాలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఎందుకంటే క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ విషయంలో రియల్ ఎస్టేట్లో అయితే 24 నెలల హోల్డింగ్ పీరియడ్ ఉండేది. Long term capital gains tax 20% and short term slab rate work out అయ్యేది. అన్నిటికంటే డీసెంట్గా అంటే గోల్డ్ డెట్ ఫండ్స్లో ఏమో 36, ఈక్విటీస్లో ఏమో 12 మంత్స్, రియల్ ఎస్టేట్లో 24 ఉండేది. దాన్ని మరింతగా పెంచుతారేమో, మార్పులు చేర్పులు చేస్తారేమో అన్న ఒక ఇది ఆలోచన అయితే ఉంది. So real estate stocks so దాని గురించి ఈగర్గా వెయిట్ చేస్తున్నాయి. బట్ ఏదైనా సరే బడ్జెట్ ఒక్కటే, ఇంకా బడ్జెట్లోనే అత్యధికమైన మార్పులు ఉంటాయని అనుకోవడానికి ఇప్పుడు యాజ్ ఆఫ్ నో అయితే పరిస్థితి ఏం లేదు. సో బడ్జెట్ ముందే జరగాల్సినవన్నీ జరిగిపోతున్నాయి, బడ్జెట్ని తర్వాత కూడా జరగాల్సినవి జరుగుతున్నాయి. సో కేవలం దాన్ని ఒక్కటే తీసుకునే ఇంకా రెవల్యూషనరీ షిఫ్ట్ ఉంటుందని అనుకునే పరిస్థితి అయితే ఇప్పుడు యాజ్ ఆఫ్ నో కనిపించట్లేదు. సో అందువల్ల ముందు కూడా మీరు డెసిషన్స్ తీసుకోవచ్చు. Only 2 bids for IOC's green H2 project. NITI moots plans to change headwinds into tailwinds. So ఇవి పరిస్థితి. And government gold mine PSU stock still partying hard on Dalal Street. ఇక్కడ HAL దాదాపు మనకి 3.68 లక్షల కోట్ల మార్కెట్ క్యాప్. రిజల్ట్స్ జూన్ 4వ తారీఖు నుంచి దాదాపు 78,000 కోట్ల మార్కెట్ క్యాప్ అడిషనల్గా యాడ్ చేసుకుంది. 48 PE దగ్గర కోట్ అవుతుంది. IRFC 44, LIC 16% and RVNL దాదాపు 90% మేర. యాక్చువల్గా ఇంకా చెప్పాలంటే ఇన్సేన్ వాల్యుయేషన్స్తో పోలిస్తే ఓకే, స్టిల్ మనం BHEL even 400% PE దగ్గర కోట్ అవుతుంది. స్టిల్ ఇంకా ఇట్లా పొటెన్షియల్ ఉంది, జ్యూస్ ఉంది అన్నట్టుగా కూడా మనం మార్కెట్లో అయితే వింటున్నాము. బట్ స్టిల్ ఎప్పటికైనా సరే అప్పటికప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ వెళ్ళడం మంచిది. Zee దాదాపు 2,000 కోట్ల రూపాయల మేర సమీకరించబోతుంది. Nearly 79% of share holders ఈ స్పెషల్ రిజల్యూషన్కి ఆమోదం తెలిపారు. Varun Beverages to set up units for PepsiCo snacks in Zimbabwe and జాంబియాలో వీళ్ళు యూనిట్స్ ఏర్పాటు చేయబోతున్నారు. అశోక్ లేలాండ్ MSRTC నుంచి 981 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ని గెలుచుకుంది. Zomato ఢిల్లీ, ముంబై, బెంగళూరు ప్రాంతాల్లో 5 రూపాయలు ఉన్న ప్లాట్ఫామ్ ఫీజుని 6 రూపాయలకు పెంచింది. దీంతో Zomato దాదాపు మార్కెట్ క్యాప్ 2 లక్షల కోట్ల రూపాయల వరకు వెళ్ళడం చూస్తున్నాం. అదాని పోర్ట్స్ బిజినెస్ మీద చాలా స్ట్రాంగ్ ఆలోచనతో ఉన్నారు. రాబోయే 5 ఏళ్ల కాలంలో వాల్యూమ్స్ డబుల్ అవుతాయన్న అంచనాలో కూడా ఉంది. ఈ స్పేస్లో అదాని SEZ చాలా స్ట్రాంగ్ అండ్ JSW infra ఈ రెండు చాలా పటిష్టమైన ప్లేయర్స్గా ఎదిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. రాబోయే 5-10 ఏళ్ల కాలంలో ఒక డికేడల్ థీమ్గా ఇది ఉండబోతోంది లాజిస్టిక్స్ స్పేస్లో. States may raise the bar, explore booze home delivery. Karnataka కానీ గోవా, తమిళనాడు, పంజాబ్ ఇలాంటి రాష్ట్రాలన్నీ కూడా మనకి ఇంటికే మద్యాన్ని సరఫరా చేసే విషయంలో ఆలోచనలు చేస్తున్నాయి. అదే కనుక జరిగితే Zomato అండ్ స్విగ్గీ ద్వారా చేయాలని ఆలోచనలు ఉన్నాయి కాబట్టి జొమాటోకు మరింత డెలివరీ కూడా బిజినెస్ కూడా పెరుగుతుంది. Zomato మరింత లైమ్ లైట్లో ఉంటుంది. ఇవి కాకుండా లిక్కర్ కంపెనీస్ స్టాక్స్ని కూడా అంటే యాజ్ ఆఫ్ నో ఇనిషియల్గా బీర్తో మొదలు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. సో అందువల్ల United Spirits, United Breweries కానీ, కింగ్ఫిషర్ కానీ, ఏబీ ఇన్బేవ్ కానీ ఇలాంటి వాటికి రాబోయే రోజుల్లో మంచి డిమాండ్ కూడా పెరగబోతోంది. జియో ఫైనాన్షియల్ లాభాలు 6% మేర పెరిగాయి. హెచ్డిఎఫ్సి లైఫ్ 15% మేర ప్రాఫిట్స్లో జంప్ తీసుకుంది. అలాగే Bank of Maharashtra net profit 47% మేర పెరిగింది. హెచ్డిఎఫ్సి ఏఎంసీ లాభాలు 26% మేర పెరిగాయి. సాయి లైఫ్ సైన్సెస్ 5,000 కోట్ల రూపాయల ఐపీఓ త్వరలో రాబోతోంది. మనకి రేపు మార్కెట్ హాలిడే ఉంది మొహర్రం సందర్భంగా. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. ఎస్బీఐ 7.25% వడ్డీ రేట్తో 444 days deposit scheme ఒకటి స్టార్ట్ చేసింది. యాక్సిస్ బ్యాంక్ కస్టమర్స్ మైగ్రేషన్లో కొద్దిగా టెక్నికల్ గ్లిచెస్ ఎదుర్కొంది. 8,000 కోట్ల రూపాయల వరకు సమీకరించాలని చెప్పి Vedanta భావిస్తోంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government may raise tax mop up estimates. So ఖచ్చితంగా డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ కానీ ఇండైరెక్ట్ ట్యాక్స్ కానీ ఇవన్నీ కూడా అంచనాలు భారీగా పెంచబోతున్నారు ఈ బడ్జెట్లో. Zomato 2 లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ని అందుకోగలిగింది. And ONGC shares all time hit చేస్తున్నాయి. మార్కెట్ క్యాప్ దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల మార్క్ని క్రాస్ చేసి one of the most valuable కంపెనీస్గా, most valuable పిఎస్యూస్గా ONGC కూడా అవతరించింది. F&O లిస్ట్లో కొత్తగా 35 అడిషన్స్ చేయబోతున్నారు. నిఫ్టీ అండ్ సెన్సెక్స్ కాంపోనెంట్స్లో పెద్దగా మార్పులు చేర్పులు ఉండకపోవచ్చు అనేది కూడా ఒక అంచనాగా మనం చూడవచ్చు. ఆర్వీఎన్ఎల్ అండ్ వొడాఫోన్ని ఎంఎస్సీ ఇండెక్స్లో చేర్చవచ్చు అన్న ఒక అంచనా కూడా ఉంది. సో వీటిల్లో కొద్దిగా మనం స్టిల్ ఇంకా పొటెన్షియల్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇదే కనుక జరిగినట్టయితే ప్రెస్టేజ్ ఎస్టేట్స్, ఆయిల్ ఇండియా కూడా ఎంఎస్సీ ఇండెక్స్లో జాయిన్ చేయవచ్చు అనేది కూడా ఒక అంచనాగా ఇక్కడ చూడవచ్చు. అదే సమయంలో Dixon Technologies, Cochin ship yard కూడా could be added to the index. ఇదే కనుక జరిగితే వోడాఫోన్ ఐడియాకి $1.2 బిలియన్ వరకు నిధులు వచ్చే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు Uno Minda, Zydus Life, Oracle Financial Services also have fair chance of getting included. HDFC Bank, Indus Towers, Mphasis వీటి వెయిటేజ్ ఇంక్రీజ్ చేయవచ్చు అనేది ఒక ఆలోచన. At the same time, meanwhile, half a dozen other stocks also in contention to be included in the MSCI index. These include Ireda, Oberoi Realty, Schaeffler, Alkem Labs. ఇవన్నీ కూడా ఇవి కూడా కంటెండర్స్గా ఉన్నాయి వీటిలో ఎంఎస్సీ ఇండెక్స్లో కనుక ఇంక్లూడ్ చేసినట్టయితే. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.